ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ 6 మార్చ్ 2025. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, ఎలాగైతే ఆత్మలైన మీకు ఈ శరీరం అనే సింహాసనం లభించిందో అలా తండ్రి కూడా ఈ దాదా సింహాసనంపై వీరాజమానమై ఉన్నారు. వారికి తమ సొంత సింహాసనం లేదు. ఈరోజు ప్రశ్న, ఏ పిల్లలకు మేము ఈశ్వర్య సంతానము అనే స్మృతి ఉంటుందో వారి గుర్తులు ఏవి? జవాబు, వారికి ఒక్క తండ్రిపైనే సత్యమైన ప్రేమ ఉంటుంది. ఈశ్వర్య సంతానం ఎప్పుడు కొట్లాడరు, జగడాలాడరు. వారికి ఎప్పుడూ చెడు దృష్టి అనేది ఉండదు. ఎప్పుడైతే బ్రహ్మకుమార్ కుమారీలుగా అయ్యారో, అనగా సోదర సోదరీలుగా అయ్యారో, అప్పుడు చెడు దృష్టి కలగజాలదు. పాట ఆకాశ సింహాసనాన్ని వదిలి. ఓం శాంతి. బాబా ఆకాశ సింహాసనాన్ని వదిలి ఇప్పుడు దాదా శరీరాన్ని తన సింహాసనంగా చేసుకున్నారని, దాన్ని వదిలి ఇక్కడికి వచ్చి కూర్చున్నారని ఇప్పుడు పిల్లలైన మీకు తెలుసు. ఈ ఆకాశతత్వం జీవాత్మల సింహాసనం, ఆ మహాతత్వం ఆత్మల సింహాసనం. అక్కడ ఆత్మలైన మీరు శరీరరహితంగా ఉండేవారు. ఎలాగైతే ఆకాశంలో నక్షత్రాలు ఉన్నాయో అలా ఆత్మలైన మీరు కూడా చాలా చిన్న చిన్న బిందువులుగా అక్కడ ఉంటారు. ఆత్మను దివ్యదృష్టి లేకుండా చూడలేము. నక్షత్రం ఎలా చిన్నదిగా ఉంటుందో అలా ఆత్మలు కూడా బిందువుల వలె ఉంటాయని పిల్లలైన మీకు ఇప్పుడు ఈ జ్ఞానం ఉంది. ఇప్పుడు తండ్రి తన సింహాసనాన్ని వదిలేశారు. తండ్రి చెప్తారు, ఆత్మలైన మీరు కూడా సింహాసనాన్ని వదిలి ఇక్కడ ఈ శరీరాన్ని మీ సింహాసనంగా చేసుకున్నారు. నాకు కూడా శరీరం తప్పకుండా కావాలి. నన్ను పాత ప్రపంచంలోనే పిలుస్తారు, దూరదేశంలో నివసించేవారు అని పాట కూడా ఉంది కదా. ఆత్మలైన మీరు ఎక్కడ ఉంటారో అది ఆత్మలు మరియు ఆత్మల తండ్రి అయిన పరమాత్మ దేశం. అక్కడి నుండి మీరు స్వర్గంలోకి వెళ్తారు. దానిని తండ్రి స్థాపన చేయిస్తారు. తండ్రి ఆ స్వర్గంలోకి రారు. ఆయన శబ్దానికి అతీతంగా వానప్రస్థంలోకి వెళ్ళి ఉంటారు. స్వర్గంలో వారి అవసరం లేదు. వారు సుఖ దుఃఖాలకు అతీతమైన వారు కదా. మీరు సుఖంలోకి వస్తారు, దుఃఖంలోకి కూడా వస్తారు. బ్రహ్మ కుమారీ కుమారులైన మనము సోదరీ సోదరులమని ఇప్పుడు మీకు తెలుసు.
పరస్పరంలో చెడు దృష్టితో కూడిన సంకల్పం కూడా రాకూడదు. ఇక్కడైతే మీరు తండ్రి సన్ముఖంలో కూర్చుని ఉన్నారు. పరస్పరము సోదరీ సోదరులు పవిత్రంగా ఉండేందుకు యుక్తి ఎలా ఉందో చూడండి. ఈ విషయాలు ఏ శాస్త్రాల్లోనూ లేవు. అందరూ తండ్రి ఒక్కరే కాబట్టి అందరూ పిల్లలే కదా. పిల్లలు పరస్పరం తిట్టుకోవటం, కొట్లాడుకోవటం చేయరాదు. ఈ సమయంలో మనం ఈశ్వర్య సంతానమని, మొదట అసురీ సంతానంగా ఉండేవారమని మీకు తెలుసు. ఇప్పుడు సంగం యుగంలో మళ్ళీ ఈశ్వర్య సంతానంగా అయ్యాము. తర్వాత సత్యుగంలో మళ్ళీ దైవీ సంతానంగా అవుతాము. ఈ చక్రం గురించి పిల్లలకు తెలిసింది. మీరు బ్రహ్మకుమార్ కుమారీలు కనుక మీకు ఎప్పుడూ చెడు దృష్టి కలగదు. సత్యుగంలో చెడు దృష్టి ఉండదు. రావణ రాజ్యంలో చెడు దృష్టి ఉంటుంది. పిల్లలైన మీకు ఒక్క తండ్రి స్మృతి తప్ప వేరెవ్వరి స్మృతి ఉండరాదు. అందరికంటే ఒక్క తండ్రిపైనే ఎక్కువ ప్రీతి ఉండాలి. నాకు ఒక్క శివబాబా తప్ప వేరెవ్వరూ లేరు. తండ్రి చెప్తున్నారు, పిల్లలు ఇప్పుడు మీరు శివాలయానికి వెళ్ళాలి. శివబాబా స్వర్గస్థాపన చేస్తున్నారు. అర్ధకల్పం రావణుని రాజ్యం నడిచింది. దాని ద్వారా దుర్గతి పొందారు. రావణుడు అనగా ఎవరు? రావణుణ్ణి ఎందుకు తగలబెడతారో కూడా ఎవరికీ తెలియదు. శివబాబాను గురించి కూడా ఎవరికీ తెలియదు. ఎలాగైతే దేవీలను అలంకరించి పూజించి నీటిలో ముంచేస్తారో అలా శివబాబాది కూడా మట్టి లింగాన్ని తయారు చేసి పూజలు మొదలైనవి చేసి తర్వాత మట్టిని మట్టిలో కలిపేస్తారు. అలాగే రావణుని బొమ్మను కూడా తయారు చేసి తగలపెడతారు. ఏమీ అర్థం చేసుకోరు. ఇప్పుడిది రావణరాజ్యం. రామరాజ్యం స్థాపనవ్వాలని కూడా అంటారు. గాంధీ కూడా రామరాజ్యాన్ని కోరేవారు. అనగా దీని అర్థం ఇది రావణరాజ్యం కదా. ఏ పిల్లలైతే ఈ రావణరాజ్యంలో కామచిత్తుపై కూర్చుని కాలిపోయారో తండ్రి వచ్చి వారిపై జ్ఞానవర్షాన్ని కురిపిస్తారు. ఎండిపోయిన భూమిపై వర్షం కురిసినప్పుడు గడ్డి మొలుస్తుంది కదా, అలా మీపై కూడా జ్ఞానవర్షం కురవని కారణంగా ఎంతో నిరుపేదలైపోయారు. ఇప్పుడు మళ్ళీ జ్ఞానవర్షం కురుస్తుంది. దీని ద్వారా మీరు విశ్వాధికారులుగా అవుతారు. పిల్లలైన మీరు గృహస్థ వ్యవహారంలో ఉంటారు. కానీ లోపల చాలా ఖుషి ఉండాలి. ఎవరైనా పేద పిల్లలు చదివి బ్యారిస్టర్ మొదలైన వారిగా అయితే వారు కూడా పెద్ద పెద్ద వారి చేతిలో కూర్చుంటారు, తింటారు, త్రాగుతారు. బోయ స్త్రీ విషయం కూడా శాస్త్రాల్లో అయితే ఉంది కదా.
ఎవరైతే అందరికంటే ఎక్కువ భక్తి చేశారో వారే వచ్చి అందరికంటే ఎక్కువ జ్ఞానం తీసుకుంటారని పిల్లలైన మీకు తెలుసు. ప్రారంభం నుండి అందరికంటే ఎక్కువగా భక్తిని మనమే చేశాము. మళ్ళీ మొట్టమొదట మనల్నే బాబా స్వర్గంలోకి పంపిస్తారు. ఇది జ్ఞానయుక్తమైన యథార్థమైన మాట. మనమే పూచీలుగా ఉండేవారము, మళ్ళీ పూజారులుగా అవుతాము. క్రిందకు దిగుతూ వెళ్తాము. పిల్లలకు పూర్తి జ్ఞానమంతా అర్థం చేయించబడుతుంది. ఈ సమయంలో మొత్తం ప్రపంచంలోని వారంతా నాస్తికులుగా ఉన్నారు. తండ్రి అంటే ఎవరో తెలియదు. నేతి నేతి అని అంటారు. పోను పోను ఈ సన్యాసులు మొదలైన వారందరూ వచ్చి తప్పకుండా ఆస్తికులుగా అవుతారు. ఎవరో ఒక సన్యాసి ఇక్కడకు వచ్చినా వారిపై అందరూ విశ్వాసాన్ని ఉంచారు. వీరికి బీకేల జాదు తగిలింది అని అంటారు. వారి శిష్యులను గద్దిపై కూర్చోపెట్టి వారిని దించేస్తారు. అలా చాలామంది సన్యాసులు మీ వద్దకు వచ్చారు, మళ్ళీ అదృశ్యమైపోతారు. ఇది చాలా అద్భుతమైన డ్రామా. ఇప్పుడు పిల్లలైన మీకు ఆది నుండి అంతం వరకు అంతా తెలుసు. మీలో కూడా నెంబర్వార్ పురుషార్థానుసారం ధారణ చేస్తారు. తండ్రి వద్ద సంపూర్ణ జ్ఞానమంతా ఉంది. మీ వద్ద కూడా ఉండాలి. రోజురోజుకు ఎన్నో సేవా కేంద్రాలు తెరుస్తూ ఉంటారు. పిల్లలు చాలా దయాహృదయులుగా అవ్వాలి. తండ్రి చెప్తారు, స్వయం మీపై కూడా దయాహృదయులుగా అవ్వండి, నిర్దయులుగా అవ్వకండి. స్వయంపై దయ చూపుకోవాలి కదా. ఎలా? బాబా అది కూడా అర్థం చేస్తూ ఉంటారు. బాబాను స్మృతి చేసి పతితుల నుండి పావనంగా అవ్వాలి. మళ్ళీ ఇప్పుడు పతితులుగా అయ్యే పురుషార్థం చేరాదు. దృష్టి చాలా మంచిగా ఉండాలి. బ్రాహ్మణులైన మనం ఈశ్వర్య సంతానము. ఈశ్వరుడు మనల్ని దత్తు తీసుకున్నారు కదా. ఇప్పుడు మనుషుల నుండి దేవతలుగా అవ్వాలి. మొదట సూక్ష్మవతనవాసులైన ఫరిస్తాలుగా అవుతాము. ఇప్పుడు మీరు ఫరిస్తాలుగా అవుతున్నారు. సూక్ష్మవతన రహస్యం కూడా పిల్లలకు అర్థం చేయించబడింది. ఇక్కడ ఉన్నది టాకీ, సూక్ష్మవతనంలో ఉన్నది మూవీ. మూలవతనంలో సైలెన్స్ ఉంటుంది. సూక్ష్మవతనం ఫరిస్తాల ప్రపంచం. ప్రేతాత్మకు నీడలాంటి శరీరం ఉంటుంది కదా. ఆత్మకు శరీరం లభించుకుంటే అది భ్రమిస్తూ ఉంటుంది. దాన్ని దెయ్యము లేక భూతము అని కూడా అంటారు. వాటిని ఈ కన్నుల ద్వారా కూడా చూడగలరు. అయితే వీరు సూక్ష్మవతనవాసులైన ఫరిస్తాలు. ఇవన్నీ బాగా అర్థం చేసుకోవాల్సిన విషయాలు.
మూలవతనము, సూక్ష్మవతనము, స్థూలవతనము. మీకు వీటిని గురించిన జ్ఞానం ఉంది. నడుస్తూ తిరుగుతూ ఉన్న మీ బుద్ధిలో ఈ జ్ఞానమంతా ఉండాలి. వాస్తవానికి మనం మూలవతన వాసులము. ఇప్పుడు మనం వయా సూక్ష్మవతనం అక్కడికి వెళ్తాము. బాబా సూక్ష్మవతనాన్ని ఈ సమయంలోనే రచిస్తారు. మొదట సూక్ష్మము, తర్వాత స్థూలం కావాలి. ఇప్పుడిది సంగమయుగము. దీనిని ఈశ్వర్య యుగము అని అంటారు. దానిని దైవీ యుగమని అంటారు. పిల్లలైన మీకు ఎంతో సంతోషముండాలి. చెడు దృష్టి ఉంటే ఉన్నత పదవి పొందలేరు. ఇప్పుడు మీరు బ్రాహ్మణ బ్రాహ్మణీలు కదా. ఈ విషయం ఇంటికి వెళ్ళగానే మర్చిపోరాదు. మీరు సాంగత్య దోషంలోకి వచ్చి మర్చిపోతారు. హంసలైన మీరు ఈశ్వర్య సంతానము. మీకు ఎవరిపైనా ఆంతరికంగా మోహం కలగరాదు. ఒకవేళ మోహముంటే వారిని మోహమున్న కోతి అని అంటారు. అందర్నీ పావనంగా చేయటమే మీ కర్తవ్యము. మీరు విశ్వాన్ని స్వర్గంగా తయారు చేసేవారు. ఆ రావణుని అసురీ సంతానం ఎక్కడా? ఈశ్వర్య సంతానమైన మీరెక్కడా? మీరు మీ స్థితిని ఏకరసంగా తయారు చేసుకునేందుకు అన్నీ చూస్తున్నా చూడనట్లుగా ఉండే అభ్యాసం చేయాలి. ఇందులో బుద్ధిని ఏకరసంగా ఉంచుకోవటం సాహసంతో కూడిన విషయం. దోషరహితంగా తయారయ్యేందుకు శ్రమపడాలి. సంపూర్ణంగా అయ్యేందుకు సమయం పడుతుంది. ఎప్పుడు కర్మాతీత స్థితి వస్తుందో అప్పుడు ఆ దృష్టి స్థిరమవుతుంది. అంతవరకు ఏదో ఒక ఆకర్షణ కలుగుతూ ఉంటుంది. ఇందులో పూర్తి అతీతంగా ఉండవలసి వస్తుంది. లైన్ క్లియర్గా ఉండాలి. మీరు చూస్తూ ఉన్నా చూడనట్లు ఉండాలి. ఇలాంటి అభ్యాసం ఎవరికి ఉంటుందో వారే ఉన్నత పదవిని పొందుతారు. ఇప్పుడు ఇంకా ఆ స్థితి లేదు. సన్యాసులు ఈ విషయాలను అర్థం కూడా చేసుకోలేరు. ఇక్కడ చాలా శ్రమించాల్సి ఉంటుంది. మనం కూడా ఈ పాత ప్రపంచాన్ని సన్యసించామని మీకు తెలుసు. కేవలం ఇప్పుడు మనం మన మధురమైన శాంతిధామానికి వెళ్ళాలి. మీ బుద్ధిలో ఎంత ఉందో అంత వేరెవ్వరి బుద్ధిలోనూ లేదు. ఇప్పుడు వాపస్ వెళ్ళాలని మీకు మాత్రమే తెలుసు. శివ భగవాను వాచ కూడా ఉంది. వారు పతిత పావన్లు, ముక్తిదాత, మార్గదర్శకులు. కృష్ణుని మార్గదర్శకుడు అని అనరు. ఈ సమయంలో మీరు కూడా అందరికీ మార్గాన్ని తెలియచేట నేర్చుకుంటారు. కనుక మీ పేరు పాండవులు అని పెట్టబడింది. మీరు పాండవసేన. ఇప్పుడు మీరు ఆత్మాభిమానులుగా అయ్యారు. ఇప్పుడు వాపస్ వెళ్ళాలని, ఈ పాత శరీరాన్ని వదలాలని మీకు తెలుసు. సర్పము, భ్రమరము మొదలైన ఉదాహరణలన్నీ ఈ సమయంలో మీకు చెందినవే.
ఇప్పుడు మీరు ప్రాక్టికల్గా ఉన్నారు. వారు ఈ వ్యవహారం చేయలేరు. ఇది శ్మశానమని, ఇప్పుడు మళ్ళీ స్వర్గంగా తయారవ్వాలని మీకు తెలుసు. మీకు అన్ని రోజులు లక్కీ రోజులే. పిల్లలైన మీరు సదా అదృష్టవంతులే. గురువారం రోజున పిల్లలను పాఠశాలలో కూర్చోపెడతారు. ఈ ఆచారం కొనసాగుతూ వస్తుంది. ఇప్పుడు మిమ్మల్ని వృక్షపతి చదివిస్తున్నారు. ఈ బృహస్పతి దశ మీపై జన్మ జన్మాంతరాలు ఉంటుంది. ఇది బేహద్ దశ. భక్తి మార్గంలో హద్దులోని దశలు ఉంటాయి. ఇప్పుడు మీది బేహద్ దశ కనుక పూర్తిగా శ్రమ చేయాలి. లక్ష్మీనారాయణలు ఎవరో ఒక్కరే ఉండరు కదా, వారి వంశం ఉంటుంది కదా. కనుక తప్పకుండా చాలామంది రాజ్యం చేస్తూ ఉంటారు. లక్ష్మీనారాయణల సూర్యవంశ సామ్రాజ్యం నడుస్తుంది. ఈ విషయాలు కూడా మీ బుద్ధిలో ఉన్నాయి. అక్కడ రాజ్య తిలకం ఎలా ఇస్తారో పిల్లలైన మీకు సాక్షాత్కారం అయింది. సూర్యవంశీలు మళ్ళీ చంద్రవంశీలకు రాజ్యాన్ని ఎలా ఇస్తారో, తల్లిదండ్రులు పిల్లల కాళ్ళు కడిగి రాజ్యతిలకాన్ని ఇస్తారో, రాజ్యభాగ్యాన్ని ఇస్తారో, ఈ సాక్షాత్కారాలు మొదలైనవన్నీ డ్రామాలో నిర్ణయింపబడినవి. ఇందులో పిల్లలైన మీరు తికమక చెందవలసిన అవసరం లేదు. మీరు తండ్రిని స్మృతి చేయండి, స్వదర్శన చక్రధారులుగా అవ్వండి, ఇతరులను కూడా తయారు చేయండి. మీరు బ్రహ్మ ముఖవంశావళి స్వదర్శన చక్రధారులైన సత్యమైన బ్రాహ్మణులు. శాస్త్రాల్లో స్వదర్శన చక్రంతో ఎన్ని హింసలు చూపించారు. ఇప్పుడు తండ్రి పిల్లలైన మీకు సత్యమైన గీతను వినిపిస్తారు. దీన్ని కంఠస్థం చేయవలసి ఉంటుంది. ఎంత సులభం! మీ సంబంధమంతా గీతతోనే ఉంది. గీతలో జ్ఞానమే కాక యోగం కూడా ఉంది. మీరు కూడా ఇలాగే రెండిటికీ ఒకే పుస్తకం తయారు చేయాలి. యోగ పుస్తకం అనేది వేరుగా ఎందుకు తయారు చేయాలి? కానీ వర్తమాన సమయంలో యోగానికి చాలా పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి. కనుక మనుషులు వచ్చి తెలుసుకోవాలని ఆ పేరును ఉంచుతారు. యోగం ఒక్క తండ్రితోనే జోడించాలని చివర్లో అర్థం చేసుకోగలరు. ఎవరు వింటారో వారు మళ్ళీ తమ తమ ధర్మాల్లోకి వెళ్ళి ఉన్నత పదవిని పొందుతారు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియస్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఆత్మీక తండ్రికి ఆత్మీక పిల్లల యొక్క ప్రియస్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే.
ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, మీపై మీరే దయ చూపుకోవాలి. మీ దృష్టిని చాలా మంచిగా పవిత్రంగా ఉంచుకోవాలి. ఈశ్వరుడు మనుషుల నుండి దేవతలుగా చేసేందుకు దత్తు తీసుకున్నారు. కనుక పతితులుగా అయ్యే ఆలోచన కూడా ఎప్పుడూ రాకూడదు. సెకండ్ పాయింట్, సంపూర్ణ కర్మాతీత స్థితిని ప్రాప్తి చేసుకునేందుకు సదా అతీతంగా ఉండే అభ్యాసం చేయాలి. ఈ ప్రపంచంలో అన్నీ చూస్తున్నా చూడనట్లు ఉండాలి. ఈ అభ్యాసం ద్వారా స్థితిని ఏకరసంగా తయారు చేసుకోవాలి. వరదానము, ప్రతి అడుగులో పదమాల సంపాదన జమ చేసుకుని సర్వ ఖజానాలతో సంపన్న లేక తృప్తాత్మా భవ. ఏ పిల్లలైతే ప్రతి అడుగు తండ్రి స్మృతిలో వేస్తారో వారు అడుగు అడుగులో పదమాల సంపాదన జమ చేసుకుంటారు. ఈ సంగం యుగంలో మాత్రమే పదమాల సంపాదన లభిస్తుంది. సంగం యుగం జమ చేసుకునే యుగము. ఇప్పుడు ఎంత జమ చేసుకోవాలని అనుకుంటారో అంత జమ చేసుకోవచ్చు. ఒక్క అడుగు కూడా అనగా ఒక్క సెకండు కూడా జమ లేకుండా వృధా అవరాదు. బండారము సదా నిండుగా ఉండాలి. అప్రాప్తి వస్తువేది లేదు. ఇలాంటి సంస్కారం ఉండాలి. ఎప్పుడైతే ఇలాంటి తృప్త ఆత్మగా లేక సంపన్న ఆత్మగా అవుతారో అప్పుడు భవిష్యత్తులో తరగని ఖజానాలకు యజమానిగా అవుతారు. స్లోగన్: ఏ విషయంలోనైనా అప్సెట్ అయ్యేందుకు బదులు నాలెడ్జ్ఫుల్ యొక్క సీటుపై సెట్ అయి ఉండండి. మాతేశ్వరి గారి అమూల్యమైన మహావాక్యాలు. అర్ధకల్పం జ్ఞానము బ్రహ్మకు పగలు, అర్ధకల్పం భక్తి మార్గం బ్రహ్మకు రాత్రి. అర్ధకల్పం బ్రహ్మకు పగలు, అర్ధకల్పం బ్రహ్మకు రాత్రి. ఇప్పుడు రాత్రి పూర్తి అయి ఉదయం రానున్నది. ఇప్పుడు పరమాత్మ వచ్చి అంధకారాన్ని అంతం చేసి వెలుగును ప్రారంభిస్తారు. జ్ఞానం ద్వారా ప్రకాశము, భక్తితో అంధకారముంది. పాటలో కూడా ఈ పాప ప్రపంచం నుండి ఎక్కడికైనా దూరంగా మనసుకు సుఖం ఎక్కడ పొందుతామో అక్కడకు తీసుకెళ్ళమని ఉంది కదా. ఇది అశాంతి ప్రపంచం. ఇక్కడ సుఖం లేదు, ముక్తిలో సుఖం లేదు, దుఃఖమూ లేదు. సత్యత్రేతాయుగాలు సుఖం లభించే ప్రపంచం. ఈ సుఖధామాన్ని అందరూ గుర్తు చేసుకుంటారు. కనుక ఇప్పుడు మీరు కూడా సుఖ ప్రపంచంలోకి వెళ్తున్నారు. అక్కడకు ఏ అపవిత్ర ఆత్మలు వెళ్ళలేరు. వారు చివర్లో ధర్మరాజు శిక్షను అనుభవించి కర్మబంధనాల నుండి ముక్తమై శుద్ధ సంస్కారాన్ని తీసుకెళ్తారు. ఎందుకంటే అక్కడ అశుద్ధ సంస్కారాలు ఉండవు, పాపము ఉండదు.
ఆత్మ తన తండ్రిని మర్చిపోయినంతటికి ఆత్మ తన తండ్రిని మర్చిపోతుంది. కనుక ఈ భూల్భులయ్య అనే అనాది నాటకం, గెలుపు ఓటముల నాటకం తయారు చేయబడి ఉంది. అందువలన మీరు మీ సర్వశక్తివంతుడైన పరమాత్మ నుండి శక్తి తీసుకుని వికారాలపై విజయం పొంది 21 జన్మలకు రాజ్యభాగ్యం తీసుకుంటున్నారు. అవ్యక్త సూచన: సత్యత మరియు సభ్యతారూపీ కల్చర్ను సొంతం చేసుకోండి. మీ మాటల్లో స్నేహం కూడా ఉండాలి, మధురత మరియు మహానత కూడా ఉండాలి, సత్యత కూడా ఉండాలి, కానీ నమ్రత యొక్క స్వరూపం కూడా ఉండాలి. నిర్భయంగా ఉండి అథారిటీతో చెప్పండి, కానీ మాటలు మర్యాద లోపలే ఉండాలి. రెండు విషయాలు బ్యాలెన్స్ ఉండాలి. ఎక్కడ బ్యాలెన్స్ ఉంటుందో అక్కడ అద్భుతం కనిపిస్తుంది. అంతేకాక ఆ మాటలు కటువుగా అనిపించవు, మధురంగా అనిపిస్తాయి. కనుక అథారిటీ మరియు నమ్రతల బ్యాలెన్స్ యొక్క అద్భుతాన్ని చూపించండి. ఇదే తండ్రి యొక్క ప్రత్యక్షతకు సాధనము. అచ్చా, ఓం శాంతి.